అమ్మమ్మో నేనేమి వింటేనమ్మా, వాకిళ్ళ నిలిచింది వాస్తవమా? ఇన్నాళ్ల గాయాలు మాయమమ్మా, అచ్చంగా ఈ రోజు నాదేనమ్మా. కన్న ప్రాణాలు ఉల్లాస తోరణమాయేనమ్మా, కంటి చెమ్మల్లోనూ నేడు సంతోష ఛాయలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శరణి పొంగూరు. నేను మాజీ మంత్రి నారాయణ గారి కూతురునండి. నేను ఈరోజు లెవెన్త్ డివిజన్ లో ఎన్టీఆర్ నగర్ లో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నానండి. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం అండి, పెన్షన్ రావట్లేదు, పెన్షన్ ఆపేశారు, మాకు అసలు పెన్షనే ఇవ్వట్లేదు అని చెప్తున్నారు. ప్రతి ఒక్క ఇంటికి ఎయిటీన్ ఇయర్స్ దాటిన మహిళ ఉంటే one thousand five hundred rupees promise చేశారండి tdp ప్రభుత్వం. ఖచ్చితంగా tdp ప్రభుత్వం వస్తే అది చేస్తారు. తల్లికి వందనం అనే కాన్సెప్ట్ తో, అనే పథకంతో ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి ఒక్క బిడ్డకి, చదువుకుంటున్న బిడ్డకి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ప్రతి ఒక్క సంవత్సరం ప్రామిస్ చేశారండి. అది కూడా తప్పకుండా ఇస్తారు. ఇదొకటే కాదండి, ప్రతి ఒక్క సంవత్సరం ప్రతి ఒక్క ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్స్ ప్రామిస్ చేశారండి దీపం అనే పథకంతో. సో ఖచ్చితంగా tdp ప్రభుత్వం చెప్పే పథకాలన్నీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా ఇస్తారు. ఇదొక్కటే కాదు, ఎక్స్క్లూజివ్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నిరుపేదలకి, అమ్మాయిలకి, లేడీస్ కి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా పెట్టారు టూ థౌజండ్ ఫోర్టీన్ టు నైన్టీన్లో. కానీ దాన్ని చికెన్ పకోడా సెంటర్ గా మార్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. ఖచ్చితంగా ఒక మెయిన్ పథకం ఏంటంటే, ఎక్కడైనా సిటీలో ట్రావెల్ చేయాలంటే బస్సెస్ ఫ్రీ, లేడీస్ కి బస్సెస్ ఫ్రీగా ఇస్తున్నారు tdp ప్రభుత్వం. అండ్ పెన్షన్ అయితే ప్రతి ఒక్క మంత్ ఒకటో తేదీన పెన్షన్ ఫోర్ థౌజండ్ రూపీస్ వస్తుందండి. ఇంటికే వచ్చి ఇస్తారు. చాలా మంది కష్టాలు పడుతున్నారు, అమ్మ మేము వెళ్ళలేకపోతున్నాం, వెళ్ళి పెన్షన్ కలెక్ట్ చేసుకోవాలని.
ఏం చేస్తాను వీడియో.
కానీ అటువంటి కష్టం ఇంకేం ఉండదండి. హండ్రెడ్ పర్సెంట్ ఒకటో తేదీన ప్రతి ఒక్క నెల ఫోర్ థౌజండ్ రూపీస్ వస్తుంది. ఆ త్రీ థౌజండ్ ని ఫోర్ థౌజండ్ చేశారు. వైసీపీ పార్టీ వాళ్ళు నాలుగేళ్ల నుంచి వచ్చారు ఉన్నారు, కానీ అభివృద్ధి అసలు ఎక్కడా లేదు. ఖచ్చితంగా అభివృద్ధి కావాలంటే ఎమ్మెల్యేగా నారాయణ గారికి, ఎంపీగా విపిఆర్ గారికి ఓటేసి నెల్లూరుని మనం అందరం కలిపి అభివృద్ధి చేద్దామండి. మే థర్టీన్త్ ఎలక్షన్స్ మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మనం అందరం కలిసి ఓటేస్తేనే మన tdp పార్టీ మనకి నెల్లూరు అభివృద్ధి ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చెందుతుంది. నమస్తే.